అనేది ఈ సంస్థ అలాగే కొద్ది కాలాల పాటు నిలబడాలని ఈ సంస్థను స్టార్ట్ చేశాము ఈ సంస్థలో తిండిపోతు దయ్యం అనేది కంప్లీట్గా అందరూ అనుకుంటారు తిండిపోతు దయ్యం సరిగ్గా రకరకాలుగా ఊహించుకుంటున్నారు అంటే అర్ర నా సినిమా కంప్లీట్గా ఒక దయ్యంతో ఫ్రెండ్నెస్ చేసుకుంటూ చక్కగా కామెడీతోనే ఒక మంచి కథ అనుకుని ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నాను తిండిపోతు దయ్యం అనగానే అందరూ మన ఇంట్లో ఫుడ్ కానీ నెక్స్ట్ ఇంకోటి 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 కానీ అలాగే ప్రతి ఇంట్లో జరుగుతుంది ఇందాక చెప్పినట్టు మేడం గారు కానీ నెక్స్ట్ సార్ చెప్పేటప్పుడు నా టీంలో అందరు టెక్నీషియన్స్ కూడా అందరు ఎంక్ ఎంకు అలాగే కష్టపడే వాళ్ళు అశోక్ సార్ కానీ శ్రీకాంత్ గారు కానీ అలాగే నెక్స్ట్ బాలమురుగన్ కానీ ఇట్లా ప్రతి టీము డిఎస్ రావు గారు కానీ ఇట్లా ప్రతి టీం నాకు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు తిండిపోతే మన కానీ అందరూ చూడగాలి అని ఇది ఏదో కొత్తగా ఉంది అవును కొత్తగానే ఉంది నా సినిమా ఆ కొత్తదనం ఏంటి అనేది అతి తొందరలో ఆఫీ దీస్ కూడా కొద్ది రోజుల్లో అంటే ఆఫీదీసు కూడా అతి తొందరలో టూ మంత్స్ లో నేను ప్రెస్ పెట్టుకున్నాను అలాగే అతి తొందరగా నా సినిమా కంప్లీట్ చేసి ఆ ప్రయోజనం తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సక్సెస్ చేసినందుకు అండ్ అశోక్ గారు కానీ రైలంగా నరసింహ సార్ అందరికీ నమస్కారం నా పేరు వాసవి ఫస్ట్ ఆఫ్ ఆల్ అవన్నీ థ్యాంక్ టు నరసింహ సార్ సార్ ఐఎం వెరీ గ్లాడ్ టు పర్ఫార్మ్ ఇన్ దిస్ మూవీ థ్యాంక్ యూ ఫర్ ద ఆపర్చునిటీ సార్ నేను చాలా నమ్ముతున్నాను ఖచ్చితంగా ఈ మూవీ సక్సెస్ అవుతుందని యూ హ్యావ్ టు బీ విత్ అస్ థ్యాంక్ యూ అండి అందరికీ నమస్కారం నేను మోనికా సమార్థ యాక్చువల్లీ మై నెగిటివ్ ప్లేస్ ఇస్ ఒడిసా బట్ ఐ సెటిల్డ్ ఇన్ హైదరాబాద్ అండ్ ఆన్ మోర్ థింగ్స్ ఇస్ ఐ డోంట్ నో కంఫర్టబుల్ తెలుగు బట్ అర్థమవుతుంది చెప్పడానికి కొంచెం మాట్లాడడానికి కొంచెం కష్టం సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ వాంట్ టు సే థ్యాంక్స్ లక్కీ సార్ who suggest me for this movie and uh, second narsimha sir for selection select me for this movie and uh, i wish this movie bahut very and uh, thanks for writer also write this movie uh, this story also too nice i like this story Nakuchala chaala this story is horror with comedy Chala nice story and also dayam is cute dayama movie ఇస్ టు క్యూట్ క్యూట్ నాట్ ఏ శ్రీ సౌర్య వాళ్ళు తిండిపోతూ దయ్యం అంటే టైటిల్ వింటేనే కామెడీగా ఉంది నిజంగా కూడా అది సో కామెడీ బేస్డ్ హర్ర సినిమా తీస్తున్నారు అంటే నిజంగా ఇట్ ఈస్ ఎ గ్రేట్ థింగ్ అండి ఇది మనం కామెడీ సినిమాల్లో చెప్పుకోవాలంటే ఫస్ట్ మనం మనకు తెలిసినంత వరకు జడ్జాల గారు నేను ఆయన ఒకేసారి ట్రావెల్ చేసినా కూడా నాకంటే ముందుండి వారు ఆయన నేను సెకండ్ భోగిగా ఉండేవాడిని నేను రెండో భోగిగా ఆయన ఇట్లు ఇచ్చారు నేను ఇచ్చాను అంటే కామెడీకి ఎప్పుడూ తిరుగు లేదు సరిగా దాన్ని డీల్ చేసి చక్కగా తీస్తే నవే డేస్ ట్రెండు అండ్ రెండు ఇది నడుస్తుంది దాంట్లో కామెడీ మిళితం చేస్తే ఇంకా గొప్పగా ఉంటుందని నా అభిప్రాయం అండి అందులో శ్రీనివాస్ గారు ప్రొడ్యూసరు డైరెక్టరు అండ్ హీరో ఈ సినిమాకి ఆయన మంచి స్క్రిప్ట్ తయారు చేసుకుని ఉంటారు ఆయన డెఫినెట్ గా నో డౌట్ ఎట్ ఆల్ నాకు తెలిసి ఏంటి అలాగే హీరోయిన్స్ కూడా చక్కని అమ్మాయిలు తీసుకున్నారు చూస్తే ఎంతో బొచ్చటేసి చూస్తే హీరోయిన్ కానీ ఆ దయ్య తిండిపోతు దయ్యాన్ని చూస్తే నిజంగా చాలా బాగున్నారు చక్కగా సో డెఫినెట్ గా ఈ సినిమా హండ్రెడ్ పర్సెంట్ హిట్ అవుతుందనే నమ్మకం నాకు క్రియేషన్స్ పతంకంపై రూపుదిద్దుకుంటున్నటువంటి తిండిపోతు దయ్యం పూజా కార్యక్రమం మరియు ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి అందరికీ హార్దిక స్వాగతం సుస్వాగతం ముఖ్యంగా మీడియా మిత్రులకి సినీ అభిమానులకు అందరికీ కూడా మరొక్కసారి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను బ్యానర్ తరఫున ఈ కొత్త జోనర్లో కొత్త కాన్సెప్ట్తో వస్తున్నటువంటి తిండి బుద్ధ దయ్యం త్వరలో మీ అందరినీ అలరిస్తుందని ఆ దిశగా మేము చాలా చక్కగా ప్రణాళికలు రూపొందించుకున్నాము సో సక్సెస్ని మీరు త్వరలో చూస్తారు ఆ దిశగా మేము కూడా అడుగులు వేయబోతున్నాము మీ అందరి ఆశీస్సులు మా అందరిపై ఉండాలని ఆశిస్తున్నాము థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మారుతి సకారాం సార్ నేను ప్రొఫెషనల్గా ఆనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్లో డివిజనల్ అసిస్టెంట్ డైరెక్టర్గా చేస్తున్నాను గవర్నమెంట్లో గతంలో మన డైనమిక్ హీరో గారు నేను ఒక మూవీ చేశాము తను చూడ్డానికే రఫ్కున్న మనసు వెన్న చాలా చాలా మంచి వ్యక్తి నా ఆత్మీయ బంధువు అందువల్ల తను స్టోరీ స్క్రీన్ ప్లే డైరెక్షన్ ప్రొడ్యూసర్ హీరోగా చేస్తున్న ఈ మూవీలో నాకు పిలిచి మరే అవకాశం ఇచ్చినందుకు ఐఎమ్ వెరీ మచ్ థ్యాంక్ థ్యాంక్ఫుల్ టీవీ సార్ అలాగే మేడం గారు కూడా ఏదైనా మూవీ చేయాలి అంటే ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఖచ్చితంగా అవసరం ఉండాలి ఆ సపోర్ట్ మేడం గారు ఇస్తుండడం నిజంగా మేడం మీకు వందనాలు తెలుపుతున్నాను రియల్లీ వెరీ హ్యాపీ మేడం ఈరోజు నేను యాక్టర్గా ఉండాలంటే ఇంట్లో నా మిస్సెస్ సపోర్ట్ ఉంటేనే అవుతుంది లేకపోతే కాదు నేను స్పీడ్ స్పీడ్గా వచ్చాను రేలంగి సార్ని సెండ్ ఆఫ్ ఇచ్చి అందుకని కొంచెం ఆయాసం పడుతుంది నో ప్రాబ్లం అలాగే మరి మా హీరో డైనమిక్ హీరో గారి అమ్మ నాన్నలకు అమ్మ మీకు పాదాభివందనం అమ్మ నాన్నగారు మీ సపోర్ట్తో ఈ సినిమా టైటిల్ చాలా చాలా అద్భుతమైన టైటిల్ తిండిపోతుదయం మరి ఈ సినిమా ఖచ్చితంగా మీ ఆశీర్వాదం దేవుని ఆశీర్వాదం అట్లే ఇండస్ట్రీ పెద్దలందరి ఆశీర్వాదం మరి ముఖ్యంగా మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక అందాలు తెలుపుతున్నాను మీ సపోర్ట్ ఉంటేనే ఏ మూవీ అయినా పబ్లిక్ పబ్లిక్ పబ్లిక్లోకి వెళ్తుంది ప్రజాదరణ పొందుతుంది కాబట్టి మా సినిమాకు మీ మీడియా సపోర్ట్ మ్యాక్సిమం ఎంత సపోర్ట్ ఇవ్వగలరో అంత ఇచ్చి మమ్మల్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుతూ మరి ఈ సినిమాలో నాతో పాటు యాక్ట్ చేస్తున్న ప్రతి ఆర్టిస్ట్కు టెక్నీషియన్స్కు మరి రైటర్ శ్రీకాంత్ బాబు నైస్ రైటర్ తను కూడా నాకు బాగా మా మధ్య కూడా మంచి పరిచయం ఉంది మరి మంచి ఇందాక మన గురువు గారు పెద్దలు మన డైనమిక్ డైరెక్టర్ సార్ మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చారు టైటిల్ కన్ టీమ్ కి ఇద్దరు మంచి ముద్దు బిమ్మల్ లాంటి హీరోయిన్స్ ఉన్నారు అది ఫస్ట్ సక్సెస్ రియల్లీ కంగ్రాచులేషన్ బోత్ ఆఫ్ యూ అలాగే సార్ ఆధ్వర్యంలో మంచి ప్లానింగ్ చెప్పారు అలాగే సార్ అందరు కూడా ప్రతి ఒక్కరు సినిమా కోసం మా సినిమా కోసం ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు థ్యాంక్ యూ థ్యాంక్ యూ నమస్తే సార్ థ్యాంక్ యూ సార్ దయ్యం దాన్ని ఈ పెద్దలు ఈ డైరెక్టర్ గారు వాళ్ళు మదర్ ఫాదర్ ఆశీర్వాదంతో వచ్చిన మీడియా వారి మిత్రులందరూ ఆశీర్వాదంతో ముందుకు వెళ్ళాలి ఎంత స్పీడ్గా ఎంత డేరింగ్ అండ్ డాషింగ్ గా ముందుకు నడుస్తుందో ఈ క్లోజింగ్ కూడా అందరూ యాజ్ గా అయ్యి ఇది మంచి సక్సెస్ అవ్వాలని నేను కోరుకున్నాను థ్యాంక్ సో మచ్ అండి నమస్కారం అందరు బాగున్నారా ఈ ప్రాజెక్ట్ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎంతకంటే ఏం మాట్లాడలేను సో హీరో హీరోయిన్స్ కి కంగ్రాచులేషన్స్ శిరీష గారు చాలా మాట్లాడతాను సినిమాలు చాలా ముందుకు రావాలి అప్పుడే మా బోటి కొత్త టెక్నిక్స్ ఇంట్రూస్ అవుతుంది సో సార్ నేను ఈరోజు ఉదయమే కలిశాను అడగ్గానే అవకాశం ఇచ్చారు గా సో తన మూవీకి నేను ఎటువంటి రెమల్యూషన్ తీసుకోకుండా ఫ్రీ ఆఫ్ కాస్ట్గా చేసి మరింత సక్సెస్కి నేను డెఫినెట్ గా హెల్ప్ చేస్తాను నా ద్వారా అన్ని విధాల సహజ అందిస్తాను ఈ మూవీ డెఫినెట్ సక్సెస్ అవుతుంది ఎందుకంటే ఇందాక రియల్ చెప్పినట్టుగా తిండిపోతు దెయ్యం అసలు ఆ టైటిల్ చూశారు కదా ఎట్లా ఉంటుందో సో ఇదాకా గారు చెప్పినట్టుగా అన్నిళ్ళల్లో కూడా ఏదైనా కొంచెం ఎక్స్ట్రా చేస్తే ఏంటి దెయ్యలా ప్రవర్తిస్తున్నావు అని ఏదైనా ఫుడ్ కొంచెం ఎక్స్ట్రా చేస్తే తిండిపోతే దెయ్యం ఏదన్నా ఏంటి అసలు తిండిపోతే ఏంటి అసలు దెయ్యలా తింటున్నావు అని ఇలా ఎన్నో చేస్తూ ఉంటున్నారు అసలు ఆ టైట్ చూసారు అసలు ఎంత అట్రాక్షన్ ఉందంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో మీరు సినిమా చూసినట్టయితే చాలా తక్కువ చాలా తక్కువ సినిమాలు వస్తున్నాయి కామెడీ సినిమాలు సో అటువంటి టైంలో ఇటువంటి కామెడీ సినిమా ముఖ్యంగా దెయ్యంతో కామెడీ అంటే ఎంత వండర్ఫుల్ మీకు తెలుసు ఎన్నో సినిమాలు దెయ్యం కాంపిటీషన్ వచ్చినాయి ఎన్నో సెక్స్ అయినాయి అలాగే శ్రీ సౌర్య కృష్ణ బ్యాంటర్ పైన సో నరసి గారి నుంచి హీరోగా డైరెక్టర్గా చేస్తున్న సినిమా ఎంతో సూపర్ హిట్ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తి కొడుతున్నాను అలాగే కొత్తగా ఇంట్రడ్యూస్ అవుతున్న హీరోయిన్స్ కూడా నిజంగా చెప్తున్నాను అండి చాలా చాలా బాగున్నారు సో హీరోయిన్స్ హీరోకి డ్యాన్స్ విషయంలో మంచి కొత్త అపీరియన్స్గా వీళ్ళ చేత మంచి సాంగ్లో మంచి మంచి మూమెంట్స్ పెట్టి సాంగ్స్ కూడా సూపర్ హిట్ చేసి డెఫినెట్ ఈ సినిమా సక్సెస్కి హండ్రెడ్ పర్సెంట్ చోటుపడతాన్ని మనస్ఫూర్తిగా ఈ అవకాశం ఇచ్చిన నరసింహ గారికి అలాగే ఇక్కడ మన డైరెక్టర్ అశోక్ గారికి అలాగే ఈ కథ స్క్రీన్ రాసిన శ్రీకాంత్ గారికి ఈ స్టేజ్ ద్వారా మనస్ఫూర్తిగా హృదయప్రతలు అట్లాగే నా తరఫున ఈ మీడియాకి ప్రతినిధులు దయచేసి ఈ సినిమాని మీ ద్వారా ఇంకా మరింత ముందుకు తీసుకెళ్తానని ఆశిస్తున్నాను తప్పకుండా ముందుకు తీసుకెళ్ళండి ఇటువంటి సినిమాలు మీ మీడియా మిత్రుల యొక్క సహకారం ఉంటే డెఫినెట్గా సక్సెస్ అవుతుంది సో ఈ అవకాశం ఇచ్చిన నరసింహ గారు మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు చెప్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ హాయ్ అందరికీ నమస్కారం నేను గీతా మాధురి లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు టిఎఫ్సిసి లైవ్ హాయ్ టిఎఫ్సిసి లైవ్ ఛానల్ ని లైక్ చేయండి హాయ్ ఎవ్రీబడి యూట్యూబ్ లో సబ్స్క్రైబ్ చేయండి వ్యూ చేయండి ఫాలో చేయండి ఫర్ ఆల్ న్యూస్ అబౌట్ తెలుగు ఫిల్మ్స్ టిఎఫ్సిసి లైవ్ డోంట్ ఫర్గెట్ subscribe and like hi this is rashmi thakur please like comment share and subscribe